గోవింద హరినారాయణ గోవింద. స్వామి హరినారాయణ గోవింద, అనాథ రక్షక గోవింద. స్వామి కదిరి నరసింహ స్వామి గోవింద, కరుణించి కాపాడు గోవింద. స్వామి కలవంతులేటన్నా గోవింద, కరుణించి కాపాడు. స్వామి ఏడుకొండ నేలేవాడ గోవింద, కరుణించి కాపాడు. నాది బాలా సిన్నమ్మ గోవింద, పాలు పొంగినట్టు పొంగుతున్నది పాలు. గోవింద శీలమర సిన్నాడా బిడ్డ బాలా సిన్నమ్మ తల్లి. గోవింద కదిరి కొండకే భక్తురాలుగా తాను వెలిసినాదే దేవా. గోవింద తిరుపతి కొండగా పూజారిగా తానే వెలిసినమ్మా. గోవింద హరిమతమున పుట్టినాదమ్మా హరిమేశ్వరాయే. అమ్మా చెలియామని, దేవసభరణ చేరవచ్చు ఉన్నాము కావన మన పాలకొండ 16 విధులంబడి ఆటపాటలు ఆడదామమ్మా.
అలాగేనమ్మా.
అమ్మరాండే నా సెలియలారే నా చెలియలారే మా నాదాదులారే.
రాజులతో నా సెలియలతో నా వెంట తీసినాది దేవా. గోవింద ఆటలాడుతా పాట పాడుతా పాల్గొండాలోనా మా బాలాసిన్నమ్మ దేవా. గోవింద పాల్గొండ 16 వీధులు ఆటలాడినాది మా బాలాసిన్నమ్మ దేవా. గోవింద నారాయణ అంటూ ఆటలాడానమ్మా బాలాసిన్నమ్మ దేవా. అమ్మా చెలియామని, అలాగే ఆటపాటలు ఆడు ఉన్నాము కదా తల్లి. ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకన బయలుదేరిపోదామమ్మా. గోవింద తల్లి పిలిసేటి పిలుపులో రామ ఆలకించానమ్మా బాలాసిన్నమ్మ దేవా. గోవింద దండమమ్మ 10,000 దండమే నన్నగన్నా జననీ, మా నన్నగన్నా జననీ ఆ తల్లి. గోవింద అందమైన నీ పాదములకు వందనాలు సేతు.
సుఖీభవ కలకాలము నిన్ను నూరేళ్ళు వర్ధిల్లవమ్మా కుమార్తె.
మహాభాగ్యము జనని.
అమ్మా కుమార్తె, ఈ పాల్గొన 16 వీధులలో ఆటలాడి పాటలు పాడుకోకుండా ఇలా తల్లి వద్దకు వచ్చిన కార్యార్థం ఏమిటమ్మా?
తల్లిగారు, అలాగే అలాగే తిరుమలాలకి శివజనని.
అలాగే తెలుపవమ్మా కుమార్తె.
గోవింద పాల్గొండలో పరిపాటాలు నాతో తెలపమ్మా నన్నగన్నా జననీ తల్లి.
పాల్గొండలో పరిపాటాలు నాతో నా తెలిపెదువా అమ్మ నన్ను కన్నా జనని.
గోవింద నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో తెలపమ్మా పాల్గొండలోనా.
అమ్మ నాకు తగిన చిన్న పని బాటలు నాతో తెలుపుమవా అమ్మ నన్ను
గోవింద చిన్న చిన్న పనే పాటలు తల్లి నేనే చేయలనే పాల్గొన్నాలోనా.
అయ్యో నీకెందుకమ్మా పని బాటలు? నాకు తగిన చిన్న పని మాటలు నేనే చేయలను ముందు కన్నా
నా గోవింద నారాయణ వంటూ పడలే చేసేదనే పాల్గొన్నాలోనా.
అమ్మా కుమార్తె,
తల్లిగారు, పాల్గొనలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి చరణి.
అమ్మా కుమార్తె, అమ్మా కుమార్తె, ఎన్నో నోములు నోమి ఎన్నో పూజలు చేసి వరాన పుట్టావు నీవు. నేల పెడితే మొన్న అవుతుందని ఎంత వైభవంగా పెంచినామో కుమార్తె నిన్ను.
అవును తల్లి, అవును చరణి.
అమ్మా కుమార్తె, అమ్మ జనయీ భవానీ జగదేక మాత, కరుణించి కాపాడు సౌభాగ్యమాత, సౌభాగ్యమాత. జనయి మనుసార నిన్నే నేను నమ్మినాను.
అలాగేనమ్మా,
అమ్మ మనుసార నిన్నే నేను నమ్మినాను, కరుణించి కాపాడి కృప చూపవమ్మ, కరుణించి కాపాడి కృప చూపవా. జనయీ భవానీ జగదేక మాత, కరుణించి కాపాడు సౌభాగ్యమాత, సౌభాగ్యమాత. అమ్మవార వారమునా శుక్రవారమునా.
అలాగేనమ్మా.
అవునమ్మా కుమార్తె. అమ్మవార వారమునా శుక్రవారమునా, నిన్ను తలసి నిన్ను కొలసి పూజింతుమమ్మ, నిన్ను తలసి నిన్ను కొలసి పూజింతుమమ్మ. జనయీ భవానీ జగదేక మాత, కరుణించి కాపాడు కృప చూపవా, కృప చూపవా.
అమ్మా కుమార్తె కదిరి దేవునికి భక్తురాలుగా తిరుమల కొండకి పూజారిగా నిలిచిన నీకు నేను ఏమి పని బాధలు చెప్పేదినమ్మా?
జనని, అవును తల్లి, ఏవైనా చిన్న చిన్న పనులు తెలపడే తెలపలేదు తల్లి.
అయినను పని బాధ చేయడానికి మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో తెలిసినమ్మా కుమార్తె? ఏం పని నువ్వేం తిన్నా బిడ్డనేది? ఏదో వద్దు అని చెప్తాంట, అయినా వినకనే ఉండదే. అమ్మా కుమార్తె, పని బాధ చేయడానికి మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు తెలిసినమ్మా?
జనని, అలాగే తెలపండమ్మా.
గోవింద, 6 మంది మీ అన్నగారమ్మ నీకే ఉన్నారే అమ్మ నా చిన్న కూతురా. గోవింద, 6 మంది మీ వదినగారమ్మ నీకే ఉన్నారే అమ్మ నా చిన్న గోవింద, ఏడంతస్తుల హద్దాల మాడిలో ఎత్తుకొని కట్టానే అమ్మ నా చిన్న కూతురా. గోవింద, బంగారెట్ల ఉయ్యాలల్లో లాలించవమ్మ అమ్మ నా చిన్న. అమ్మా కుమార్తె, 6 మంది ఉండాలి మీ అన్నగారు, 6 మంది ఉండాలి మీ వదిన గారు.
తల్లిగారు, అలాగే. అవును జనని,
నువ్వు పుట్టిగానే ఏడంతస్తుల అద్దాల మాడిలో బంగారు వేలు కట్టి ఉంచానమ్మా.
అలాగేనమ్మా.
ఈడివారు జోడువారు అందరూ నీకు పని మాటలు చేసేదానికి సహాయంగా ఉండరు, ఊయలలో ఊపుదరు.
అవును తల్లి.
ఎందుకమ్మా పని మాటలు?
జనని,
చెలికత్తెలు.
ఆయన బొమ్మరంగ సంత తిరుగుతానులేమ్మా, అందుకు నన్ను అంటాడు అట్లా.
అయినమ్మా కదా. ఆహా చూడమ్మా, ఈయన మన ఇంట్లో పని చేసేవారు చూడు, మేళ వస్తాడు. ఆ పిల్లడు డోలు, ఏ డోలు కొట్టు. ఈ ఇద్దరు తెలుసులేమ్మా.
ఎవరమ్మా?
ఆయమ్మ భోగరంగు సాని, ఈ మొగుడమ్మా.
సరేలే
అంత పని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కానీ నీవు ఎందుకో పని మాటలు అంటున్నావు, ఎందుకమ్మా కుమార్తె?
జనని, ఈనాడు పుట్టింట్లో సుఖముండినా కానీ రేపటి దినం మన అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకు తెలుస్తాయి తల్లి.
నీకు అప్పుడే చెప్పినమ్మా, ఆ భోగంలో తోడు కూడద్దు.
ఏమమ్మా?
నేను చెప్పిన అప్పుడే.
ఈ అప్ప వచ్చిన కూర్చుంటాడు.
లేకపోయి ఈ పాపతో కూర్చోన్నాడు.
అమ్మ కుమార్తె.
జనని.
మీ అన్నగారి వద్దకు వెళ్ళు.
వెళ్ళి.
అన్నలు ఏం పని చెప్తారో అదే పనిలో చేయవమ్మా.
అలాగేనమ్మా.
అక్షేమంగా వెళ్ళి లాభంగా రావమ్మా.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. రా తల్లి వందన సెలవల తీసా హరిభక్తురాలమా. మారండి నా సెలయనారే నా సెలయ రారమా. గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. దండమన్నా పది.